కళాయిలో కూర మాడితే ఎవ్వరూ తినరు, కానీ ఈ కూర మటుకు అలా కాదు, ఎంత మాడితే అంత టేస్ట్ అయితే వస్తుంది. మరి దీనికోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అలాగే మినప్పప్పు వేసుకొని చక్కగా దోరగా వేగనివ్వాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. నేను 2 పెద్ద ఉల్లిపాయలను వేసుకొని చక్కగా వేపుకుంటాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి చిన్నగా తరుక్కొని ఈ రకంగానైతే వేసుకొని బాగానైతే ఫ్రై చేసుకోవాలి. కొత్తగా అత్తవారింటికి వెళ్ళిన ఆడపిల్లకి భర్త అభిరుచులు, అలవాట్లు, ఆకలి తెలిసి ఉండాలి. అయితే ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, ఇంకా కారం కూడా వేసుకొని వేపుకోవాలండి. అలాగే అత్తమామల ఆరోగ్యం, ఆలోచనలు కూడా తెలిసి ఉండాలి. మరి తోటి కోడళ్ళు, ఆడపడుచు, బావగారు, మరుదులకి మనం ఏ విధంగా ఉండాలి అని అంటే వాళ్ళు ఏం చెప్పినా కూడా ఊ కొడుతున్నట్టుగా నటిస్తూ వాళ్ళ ఎత్తులు తెలుసుకుంటూ ఉండాలి. మరి ఇవన్నీ తెలిస్తేనే పెళ్ళిళ్ళు చెయ్యండి, లేకపోతే పెటాకులు అయిపోతాయి. మరి ఇప్పుడు ఇందులోని బంగాళదుంపలు చక్కగాను మనం బాయిల్ చేసుకొని తొక్క తీసి మ్యాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇది బాగా వేగిన తర్వాత అందులోనైతే ఈ పిట్టునైతే వేసేసుకోవాలి. మా సైడ్ మేము దీన్ని బంగాళదుంపల పిట్టు అని అంటాం. ఎవ్రీ సాటర్డే తప్పకుండా చేసుకుంటాం. దీనికి కాంబినేషన్ గాను మనకి పప్పుచారు అయితే అదిరిపోతుందండి. ఇది మనం అన్నంలోకే కాదు, చపాతీల్లోకి ఇంకా పూరీల్లోకి కూడా ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మసాలా దోశకి కూడాను ఇది బాగుంటుంది. మరి ఇలా కలుపుకొని చక్కగాను దీన్ని అయితే అడుగంటనివ్వకుండా ఒక 5-5 నిమిషాలకి కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడే ఉడికిన బంగాళదుంప కొంచెం కొంచెంగాను చక్కగా వేగుతుంది. మరి ఇలా వేపుకుంటేనే దీనికి టేస్ట్ అనేది వస్తుంది. ఆఖరుగా ఇందులోని కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేపుకోవాలి. అప్పుడు దీనికి టేస్ట్ అనేది బాగా పడుతుంది. కాసేపు సిమ్మర్లో ఉంచి ఆ తర్వాత ఆపేసుకోవడమే. మరి నచ్చితే లైక్ చేయండి.